Nizamabad జిల్లా మండల కేంద్రంలోని ముక్పల్ గ్రామం వడ్డెర కాలనీలో short film award meanings film makers ద్వారా స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తడి చెత్త, పొడి చెత్త, కంపోస్ట్ ఎరువుల తయారీ విధానాన్ని వారు గ్రామస్తులకు తెలియజేసి అవగాహన కల్పించి గ్రామం మొత్తం స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఈ రాములు, గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీ నరసింహులు, నీరజ్, సాయి, తేజ, రాజు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నా.
చేసిన తర్వాత దాని మీద మళ్ళీ పెండ నీళ్ళు చల్లేసి తర్వాత వెళ్ళి ఏంటంటే మనం ఎవరికైనా ఇప్పుడు రైతులు ఉంటారు, తర్వాత కొంతమంది చెట్లు మనం చెట్లు నర్సరీ పెంచుతారు. ఈ నర్సరీలకు తర్వాత తర్వాత మనం ఇప్పుడు వా- మనకి ఎవరిని ప్లాంటేషన్ పెడతాం, ఎవరిని ప్లాంటేషన్ లేకపోతే ఇంటర్నల్ ప్లాంటేషన్, తర్వాత మన నర్సరీలో, తర్వాత ఇంకా కొంతమంది ఏంటంటే పొలాలకు వీళ్ళందరికీ అమ్మడం వల్ల మనకు అదనపు ఆదాయం లెక్క మనం గ్రామ పంచాయతీకి కొంచెం ఆదాయంగా సమకూర్చడానికి కూడా అవకాశం ఉంది. బాటిల్స్ ఓన్లీ ప్లాస్టిక్ బాక్స్ బాటిల్సే వేస్తాము. బాటిల్స్ అంటే గాజు బాటిల్ ఎవరైతే ప- పలిగిపోయిన బాటిల్స్ ఉంటాయో లేకుంటే వాళ్ళు పాడేసిన బాటిల్స్ ఉంటాయో ఆ బాటిల్స్ అని తెచ్చేసి ఇక్కడ వేరు చేయడం, ఇక్కడ ఈ వేరు చేయడం.
దేనికి దేనికి యూజ్ చేస్తారు?
ఇది అమ్మేయచ్చు, ఇది కూడా తీసేసుకుంటారు. మనకి ఏదైనా ఇది కూడా అవసరా, ఇది కూడా తీసేసి రీ ఇక్కడ అంతా మొత్తం రీసైక్లింగ్ లెక్క జరుగుతుంది అన్నట్టు.
ఓకే, రీసైక్లింగ్ చేస్తారు.
ఎక్కడెక్కడ వేరు చేయడం దానికి జరుగుతుంది. తర్వాత ఈ పేపరు, అట్ట ముక్కలు ఇక్కడ వేస్తారు. తర్వాత మెటల్ వస్తువులు అంటే ఎలక్ట్రికల్ వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ ఎలక్ట్రికల్ వస్తువులను కూడా దానికోసం కూడా వేరు చేయడం జరుగుతుంది. ఆ, ఇది ఇది ఒకటి మొత్తం ఇదంతా ఇక్కడ సిగ్- దీన్నే సెగ్రిగేషన్ అంటాము. ఇక్కడ మొత్తం త- తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుంటూ పొడి చెత్త ఏమైతే వస్తువులు ఉంటాయో దాన్ని కూడా మనం వేరు చేస్తాం అన్నట్టు. ఈ చెప్పులు, బ్యాగులు అంటే ఇవి లెదర్ బ్యాగులు ఉంటాయి కదా, లెదర్ బ్యాగులు చెప్పులు ఉంటే దానికి ఒక సపరేట్గా అన్నట్టు దేని దానికి సపరేట్ సపరేట్గా కుండీ ఏర్పాటు చేయడం జరిగింది.